శ్మశాన వాటిక మునిగిపోయింది అన్న, మొత్తం శ్మశాన వాటిక మునిగిపోయింది సార్. ఎయిటీ పర్సెంట్ మునిగిపోయింది శ్మశాన వాటిక. అంతకుముందు ఇక్కడ దీనికి రాకపోయేదన్న, ఈ శ్మశాన వాటికి రాకపోయేది అప్పట్లో. అదే అంతే, అదే అంతే ఉంది. అక్కడ మట్టి పోసి
ఇప్పుడు అవన్నీ కూడా దాదాపు ఇరవై వేల మంది స్టూడెంట్స్ హాస్టల్స్ లో అక్కడికి వెళ్ళి వచ్చే డ్రైనేజ్ అంతా ఇట్లా
ట్రీట్మెంట్ ప్లాంట్
ఇప్పుడు దానికి తోడు ఈయనది పట్టలాండ్. వీళ్ళు వీళ్ళు ఏం చేసిరంటే ఇదంతా
ఉంటాడని
వాళ్ళు ఎవరో ఇదంతా పోసేస్తున్నారు ఇప్పుడు. ఆ మట్టిని
ఇంకా పోస్తూనే ఉన్నారు. నాన్ స్టాప్ అది, నాన్ స్టాప్ పోస్తూనే ఉన్నారు. రెండు సైడ్లు, అటు సైడ్ ఇటు సైడ్, రెండు సైడ్లు.
రోడ్ అవతల సైడ్
నుండి మీకే స్లాబ్ వేసింది, సీసీ రోడ్ వేసింది. ఇప్పుడు కాదు, గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు వేసింది.
గ్రామ పంచాయతీలో
ఆల్రెడీ ఈ గంగాస్థాన్ కూడా డ్రైనేజ్ లైన్ ఉందన్న, ఈ కాంపౌండ్ నెంబర్ డ్రైనేజ్ లైన్ ఉంది, దాన్ని పెద్దగా చేసుకుని పోయి ఆడ కలిపేస్తే సరిపోతుంది. గంగాస్థాన్ లైన్ పెద్ద చేసుకుని తీసుకుపోయి డౌన్ లో నాలా ఉంది, ఆ నాలాలో కలిపేస్తే సరిపోతుంది. అది దాంట్లో అక్కడ విల్లా ప్లాట్లు ఇట్లా ఏం లేవు, అటు మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్ ఉంది, ఎఫ్టీఎల్ కు ఉన్నది, సంబంధించి ఉన్నది. అక్కడ ఏం ప్రాబ్లం, ఊరికి అంతా గుండెకాయ ఇదేనా?
మనం పోయినాక సెక్షన్ పైప్ లైన్ వస్తుంది.
దీనివల్ల ఇళ్ళ బోరు కూడా
సినిమాటిక్
కాలేజ్ దగ్గరకు వచ్చి కలపలేక వాస్తవంగా అయితే ఇంతకు ముందు పాక్ సాగర్ ఇవన్నీ అక్కడ Pak Sagar Pak Sagar to Tank Bund పోయేది.
కలవలేక ఇప్పుడు ఫుల్ ట్యాంక్ అయిపోయి కూడా రోజు అలిగెళ్తుంది అన్న. ఎండాకాలం లేదు, చలికాలం లేదు, వర్షాకాలం లేదు, ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు రావడమే పోవడమే, అలుగు వల్ల అలుగు వారడమే. ఈ కింద ఉన్న లేఅవుట్ అంతా ఉన్న అందులో ఉన్న అపార్ట్మెంట్స్ ఉన్న వాళ్ళకి అంతా బాగా ఇబ్బంది అవుతుంది. బంద్ కాలేదు, కంటిన్యూ పోస్తూనే ఉంటుంది మట్టి.
అవతల రోడ్డు అవతల కూడా పోస్తున్నారు ఆయన పట్టాలైన.
ఆయన ఒకటే అంటున్నాను, ఏమంటే డ్రైనేజ్ వాటర్ డైవర్ట్ చేయండి, నేను మట్టి పోయా, డ్రైనేజ్ వాటర్ డైవర్ట్ చేయండి, నాకు నా పట్టలైన్లో నేను ఉంటా, నేను ఏం కట్టను, కన్స్ట్రక్షన్ చేయను, అగ్రికల్చరే చేసుకుంటా అని మాట్లాడుతున్నాను.
అదే రోడ్డు చెత్తకట్టనే రోడ్డు, చెత్తకట్టే మెయిన్ రోడ్డు.
కోర్టుకు పోయిండు ఆయన, కోర్టులో హైకోర్టులో ఉంది సార్.
ఆయన గవర్నమెంట్ లోనే ఇంట్లోనే ఇదే డిపార్ట్మెంట్ లో
ఇరిగేషన్ లో
ఇరిగేషన్ లో ఉండే.
డిపార్ట్మెంట్ లోనే ఉండే, అలానే చేస్తాడు.
చెరువు మా దూలపల్లి జీవనాలు ప్రతి చిన్నదానికైనా ఇడికే రావాలి. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అన్న. ఇక దాన్ని బట్టి ఇన్స్ట్రుమెంట్ వేస్తే మీకు తెలుస్తుంది అది.